Welcome twenty twenty-four. This year is going to be rocking year. Friends, resolution twenty twenty ఫోర్లో ఎంతమంది చేయబోతున్నారు నాతో కలిసి? రండి చూద్దాము ఏమేం చేయాలో.
హాయ్ ఫ్రెండ్స్, నేను meedelhivakulakka, your life coach. Welcome to twenty twenty four in advance. Twenty twenty ఫోర్లో మనము చేయాల్సినవి కొన్ని ఉన్నాయి. అందులో ఒక్క ప్రాక్టీస్ ఇవాళ మీకు చేపిస్తున్నాను. అందరం కలిసి చేయబోతున్నాము. రండి చెప్తాను ఏం చేయబోతున్నామో. ఈ ప్రాక్టీస్ మీరు డైలీ మేనిఫెస్టేషన్కి చేయాలి. అంటే practice daily for your manifestation. మీకు చాలా కోరికలు అయితే ఉండుండొచ్చు, చాలా డిజైర్స్ అయితే ఉండుండొచ్చు. అవి మీరు ఎన్నోసార్లు అఫర్మేషన్స్గా చెప్పుండొచ్చు, కానీ ప్రాపర్ వే అనేది ఎలా చేయాలనేది ఈరోజు మీకు చెప్తాను. ట్వంటీ ట్వంటీ ఫోర్లో మీ అందరూ కూడా ఈ ప్రాక్టీస్ని తప్పకుండా చేయండి. ఫైవ్ పాయింట్స్ నేను చెప్తాను. ఇవి మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే, కంటిన్యూ చేసినట్లయితే you will change your twenty twenty four. ముందులాగా మీ ఇయర్ అయితే ఉండదు, మారిపోతుంది టోటల్గా. First thing is day practice daily manifestation. ఇది ఎలా చేయాలంటే మార్నింగ్ లేవాలి, early morning wake up, early morning బ్రహ్మముహూర్తంలో లేవాలన్నమాట. బ్రహ్మముహూర్తంలో లేచి మీరు ఒకవేళ లెగలేను ఏడింటికి కానీ నేను లేవలేకపోతున్నాను, ఏడైపోతుంది, కొంతమంది ఎనిమిదింటి వరకు పడుకుంటారు. నెమ్మది నెమ్మదిగా స్టార్ట్ చేయాలి. ఏదైనా సరే నెమ్మదిగా స్టార్ట్ చేయాలి. ముందు సిక్స్కి లేవడం అలవాటు చేసుకోండి, తర్వాత ఫైవ్కి లేవడం అలవాటు చేసుకోండి, తర్వాత ఫోర్, తర్వాత అలా బ్రహ్మముహూర్తంలాగా అలా వస్తారు. అంటే ఒక్కొక్క గంట తగ్గించుకుంటూ పోతే మనం చేయగలుగుతాం, ఒకేసారి కాదు. ఈ ప్రాక్టీస్ మనం చేయగలిగితే లైఫ్ చేంజింగ్ ప్రాక్టీస్ ఇది. మన ఇయర్ అనేది ట్వంటీ ట్వంటీ ఫోర్ మనం మ్యాజికల్గా మనం మనం క్రియేట్ చేసుకోవాలి కదా. So these are the practice practices. Do it daily. First లేవగానే బెడ్ మీద మనము ఒక మీ చాలా ఉండొచ్చు, చాలా మేని మీరు ఏదన్నా చాలా మేనిఫెస్ట్ చేసుకోవాలనుకోవచ్చు, but one goal should be there. ఒకటే గోల్ అండి. పగల నుంచి రాత్రి వరకు ఒకటే గోల్ ఉండాలి మీకు. ఒక గోల్ తీసుకుండి తీసుకొని ఆ ఒక్క కోరికని అఫర్మేషన్గా చేసుకొని మనం ఆ అఫర్మేషన్ని లేవంగానే అనాలి, లేవంగానే అనాలి thank you God. మీరు అది ఏదైనా కావచ్చు, మీకు ఏం కావాలన్నా అది, మీకు జాబ్ కావచ్చు, లేదంటే మీరు ఈ సంవత్సరం మీరు స్టేట్స్లో అంటే ఫారెన్లో సెటిల్ అవ్వాలనుకోవచ్చు. కొందరు ఈ సంవత్సరమే కొత్తగా ఒక ప్రాజెక్ట్ అనేది అంటే ఏదన్నా చేయాలనుకున్నా, మొదలు పెట్టాలనుకున్నా సరే దాని గురించి మీరు అఫర్మేషన్ ప్రజెంట్ టెన్స్లో రాసుకోవాలి. ప్రజెంట్ టెన్స్లో ఫస్ట్ రాసుకోవాలి. ఆ ప్రజెంట్ టెన్స్లో రాసుకున్నది మనం చెప్తూ ఉండాలి విత్ గ్రాటిట్యూడ్. ఎప్పుడైనా మనం ప్రజెంట్ టెన్స్లో ఉన్న అఫర్మేషన్ తీసుకొని విత్ గ్రాటిట్యూడ్ thank you అని పెట్టాలి, ముందు కానీ వెనకని. Thank you God for this new job. అది ఎంతైనా సరే దాని శాలరీ మీరు ఎంత ఊహించుకుంటే అంత శాలరీ అనమాట. Thank you for fifty thousand, thank you for fifty thousand rupees monthly, I'm very happy with my job. మీరు ఇలా అనుకోండి. ఓకే, ఇది నేను affirmations చెప్పట్లేదు, ఫైవ్ పాయింట్స్ మాత్రమే ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. affirmations ఎలా చేయాలో వీడియో ఉంటుంది చూడండి. Number two number two is మీరు వైల్ బాతింగ్, ఈటింగ్, డ్రింకింగ్ ఎప్పుడైనా సరే మీరు మార్నింగ్ లేవంగానే ఏమేం చేస్తాం? ఫస్ట్ లేవంగానే మనం మన ప్రాక్టీస్ ఎలా ఉంటుందో చూడండి. అసలు మార్నింగ్ లేవంగానే మొత్తం ఒక యజ్ఞంలా అవ్వాలన్నమాట మన లైఫ్. సో మార్నింగ్ లేవంగానే బెడ్ మీద ఈ ప్రాక్టీస్ చేయాలి, అఫర్మేషన్ ప్రాక్టీస్ చేయాలి. మనం దేవుణ్ణి తలుచుకొని, ఏ దేవుణ్ణి అయితే మనం తలుచుకుంటామో మీ ఇష్టదైవాన్ని తలుచుకొని, మీ మంత్రాస్ ఏమున్నాయో అవి చేసుకొని, లేదంటే ముందే అఫర్మేషన్ ఇచ్చుకొని తర్వాత మీరు ఈ పూజలు కానీ మీరు ఏం చేస్తారో, మీరు శ్లోకాలు చదువుతారో అవన్నీ చేసుకోండి. నెక్స్ట్ మనం చెప్పాను కదా, while bathing, while eating, while drinking. మీరు స్నానం చేస్తున్నప్పుడు, నీళ్లు తాగుతున్నప్పుడు, మీరు ఏదైనా తింటున్నప్పుడు ఏం చేయాలి? ఇదే ఒక్క ఒక్క manifestation కోసమే కదా, ఇదే అఫర్మేషన్ని మళ్ళీ మళ్ళీ అంటూ ఉండాలి. ఇది దీన్ని మనం ప్రజెంట్ టెన్స్లో మళ్ళీ మళ్ళీ ఏ పని చేస్తున్నా అంటే రోజంతాలో కూడా మనం ఇది రిపీట్ చేస్తూ ఉంటున్నాం అన్నమాట. ఇలా చేస్తే ఏమవుతుంది? ఫుడ్ వైల్ we food తీసుకున్నప్పుడు ఫుడ్తో పాటు మనం చాలా వాటిని లోపలికి తీసుకుంటాం. సో మనం కావాలనుకున్నది, మనం చేయాలనుకున్నది మనం తొందరగా తీరాలంటే ఈ పని మనం చేయాలి. మనం నీళ్లు తాగే నీళ్ళను నీళ్ళల్లో కూడా చాలా గ్రాస్పింగ్ పవర్ ఉంటుందండి. సో మనం ఏ తాగుతున్నా సరే, తింటున్నా సరే, స్నానం చేసేటప్పుడు మీరు ఈ ప్రాక్టీస్ అనేది చేస్తూ ఉండండి రెగ్యులర్గా.
నెక్స్ట్ వచ్చేసి నెంబర్ త్రీ విజువలైజేషన్. దీనికోసం మీరు ఏ టైం అయినా పెట్టుకోవచ్చు. ఈ ఈ టైము ఇంత టైం అని ఏం లేదు. విజువలైజ్ చేయండి. ఎప్పుడు ఈ విజువలైజేషన్ చేయాలంటే విజువలైజేషన్. నెక్స్ట్ వచ్చేసి మనము పగలంతా ఏదో ఒకటి చేస్తూ ఉంటాం, లాఫింగ్, ఫైటింగ్, ఈటింగ్, జాయ్, హ్యాపీగా ఉన్న టైమ్స్ కూడా ఉంటాయి కదా. సో ఏదో ఒకటి వర్క్ చేస్తూ ఉంటాము. ఇలాంటి ఎమోషనల్ టైమ్స్ ఉంటాయి కదా, మన ఎమోషన్స్ ఉంటాయి. ఈ టైంలో కూడా చాలా బాగా మీ సబ్ కాన్షియస్ మైండ్ అనేది గ్రాస్ప్ చేసుకుంటుంది. సో ఆ టైంలో కూడా మనము ఈ అఫర్మేషన్స్ని చెప్తూ ఉండాలి. ఎప్పుడు మనము సడన్గా గుర్తుకు రావాలి. మీరు ఏదన్నా చేస్తున్నట్టయితే, వర్క్ చేస్తున్నారంటే మధ్యలో మీరు చాలా లీనమైపోయి ఆ పని చేస్తున్నారు, ఫైట్ చేస్తున్నారు, ఎవరినైనా అరుస్తున్నారు, గొడవ పెడుతున్నారు, వాక్ చేస్తున్నారు, రన్ చేస్తున్నారు, మన డీప్ ఏదన్నా పని చేస్తుంటే దాంట్లో మునిగిపోయి మీరు తేలుతున్నారు అనమాట. ఆ టైంలో మీ సబ్ కాన్షియస్ మైండ్ దాని మీద ఉంటుంది ఫోకస్. సో ఆ ఫోకస్లో మీరు డీప్గా ఉంటుంది సబ్ కాన్షియస్ మైండ్తో కనెక్షన్ అనేది. ఆ టైంలో చెప్పుకోండి మీరు, అంటే ఏ టైంలో గుర్తొస్తే ఆ టైంలో మీరు అనుకుంటూ ఉండే. This is a practice. ఈ ప్రాక్టీస్ ఎందుకంటే మీరు రోజంతా మీరు అంటూ ఉండాలన్నమాట, దాన్ని ఒకటే మంత్రంగా అంటూ ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, యాంగర్, మనము కోప్పడుతూ ఉంటాం రోజంతాలో, యాంగర్లో ఉంటాము, టెన్షన్లో ఉంటాము, ఫియర్, భయంలో ఉంటాం. ఈ టైంలో కనుక మీరు చెప్పినట్లయితే మనం ఏం జరుగుతోంది లోపల నుంచి మనకి ఆ యాంగర్ అనేది బయటకు వస్తున్నప్పుడు మనం ఈ affirmations మంచివి మంచివి మనం లోపలికి తీసుకుంటున్నాం, చెడ్డదాన్ని బయటికి. ఈ ప్రాక్టీస్ వల్ల ఏమవుతుందంటే నెమ్మది నెమ్మదిగా మీకు ఆ నెగటివ్ విషయాలు అనేవి తగ్గిపోతూ ఉంటాయి అన్నమాట, మీలో చేంజెస్ వస్తాయి. సో ఈ ప్రాక్టీస్ చేయండి మీరు. Next is visualization at night. Visualization చేయాలి రాత్రి పడుకునే ముందు. ఈ రిజల్యూషన్స్ నేను చెప్పేవన్నీ కూడా మన ట్వంటీ ట్వంటీ ఫోర్ రెజల్యూషన్స్. మీరు ఇవి అనుకోని ఈ సంవత్సరం నేను ఈ ఎలాగైనా మార్చుకుంటాను, నా I'm a creator no, so I have to change myself, నేనే మార్చుకోవాలి. కాబట్టి మనం పెట్టుకున్నది ఏంటంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ రెజల్యూషన్స్, ఈ ప్రాక్టీసెస్ని నేను తప్పకుండా చేయాలి అని పెట్టుకోండి. వీలవ్వదు అనుకోకుండా ఏదో మనం ట్రై చేయాలి, ఏదో ఒకటి. Because we are creators, I am the creator. వేరే ఎవరూ వచ్చి చేయరు మన జీవితంలో, మన జీవితాన్ని మనం మార్చుకోవాలి. So I have to do these practices. నేను చేయాలి, లే లేచి చే.
సో ఎట్ నైట్ ఇప్పుడు ఏమనుకున్నాం, విజువలైజేషన్ చేయాలి. విజువలైజేషన్ అంటే చాలా ఈజీ. ఇప్పుడు నీకేం కావాలనుకున్నాం, ఒక గోల్ పెట్టుకున్నాం కదా, ఆ గోల్ గురించి మనము థింక్ చేయాలి, ఆలోచించాలి. కూర్చుని కామ్గా పడుకునే ముందు హాయిగా మీకు ఆ వస్తువు ఏదైనా అయితే అది దొరికిందని ఫీల్ అవ్వాలి, అది ఇంటర్నల్గా ఫీల్ అవ్వాలి. అదేంటి, అది ఎలా విజువలైజేషన్ అంటే వీడియోస్ ఉన్నాయి చూడొచ్చు. బట్ నేను చెప్పేది ఏంటంటే it's very simple. ఏం చేయాలంటే మనం ఒక చిన్న పిల్లడికి కూడా విజువలైజేషన్ అంటే తెలుస్తుందండి. ఏంటంటే చిన్న పిల్లడికి ఒక కథ చెప్తున్నాం అనుకోండి మనము, అదిగో అక్కడ చంద్రుడు ఉన్నాడు ఆకాశంలో అంటే ఆకాశాన్ని అతను విజువలైజ్ చేసుకుంటాడు ఆ చిన్న పిల్లడు. మూన్ అంటే చంద్రుణ్ణి, సన్ అంటే సన్ని, అక్కడ ఒక తాత కూర్చున్నాడు అని అంటే ఒక తాతని, ముసలతన్ని అతను విజువలైజ్ చేస్తాడు. This is called visualization. చాలా సింపుల్ కదా, చూడండి దీంట్లో ఏముంది. సో మనకి ఏది కావాలంటే దా కార్ కావాలనుకున్నామంటే కార్లో కూర్చున్నట్టు, దాన్ని నడుపుతున్నట్టు, దాన్ని టచ్ చేస్తున్నట్టు ఫీల్ అవుతూ హ్యాపీగా పడుకోండి. చూడండి, అది కంటిన్యూ చేయాలి మనం. ఒక్క రోజులో చేసేసి అనుకుంటారు ఏంటంటే law of attraction, visualization, affirmations అంటే it's very easy, నేను ఒక నాలుగు రోజులు చేస్తే అయిపోతుంది. నో, అది మీ సబ్ కాన్షియస్లో ఎలా ప్రోగ్రామ్ అవ్వాలంటే ఇంకా అది ఎవరు మీకు చెప్పినా లేదని నువ్వు కూడా నమ్మకూడదు. అది ఆ విషయాన్ని, ఈ వస్తువు నాకు లేదు అని అంటే కూడా నువ్వు నీ అంతటి నువ్వు నమ్మలేవన్నమాట. అది లేకపోయినా అది ఉందని ఫీల్ అవుతావు. That is damn షూర్గా నువ్వు ఫీల్ అవుతావు. అలాగా అలా ఫీల్ అయినప్పుడు ఎక్కడుందిరా అని పక్కవాడు అడిగితే ఇదిగో ఉంది కదా అని చూపించగలగాలి. అలాంటి మన కాన్షియస్నెస్ అయిపోవాలి. ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మనం చేయబోతున్న రిజల్యూషన్స్. సో ఇంకా ఇంకా వీడియోస్ ఉంటాయి. First thing we have to do is twenty in twenty twenty four gratitude. Next video gratitude అండి. గ్రాటిట్యూడ్తో ఉండాలి మనం. ఇప్పుడు ఏ అఫర్మేషన్ అన్నా మీద అవ్వనివ్వండి, జాబ్ కానీ ఏ కంపెనీలోనే జాబ్ కావాలి, thank you thank you thank you God నాకు ఇది అంటే ఇప్పుడు రాత్రి విజువలైజేషన్ చేసినప్పుడు thank you thank you మనం ఎలా ఉంటాం భావనలో, thank you thank you for this, thank you for this God, I love you, thank you అంటే అలా ఫీల్ అయిపోయి మీరు అందులో డెప్త్లో ఫీల్ అవ్వాలి. ఆ ఫీలింగ్తో పడుకోండి హ్యాపీగా, నాకు దొరికిపోయిందో అనేసి ఆ ఫీలింగ్లో మీరు పడుకోవాలి. డైలీ రాత్రి ప్రాక్టీస్ ఇచ్చేయండి. ఓకే, చాలా సింపుల్గా నేను చెప్పాను ఇవి. ఇవి ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మనం గ్యారంటీ I గ్యారంటీకి me twenty twenty four it's very beautiful విధంగా మనం యొక్క డ్రీమ్స్ని ఎక్దమ్ life you can live your dream life. ఒక్క అట్లీస్ట్ వన్ గోల్ అన్న మనం పెట్టుకొని దాన్ని చేయగలిగితే మేనిఫెస్ట్, ఇంతకన్నా బెస్ట్ ఇయర్ ఇంకోటి ఉండదు. Okay, thank you, thank you, thank you so much. Thank you all, thank you universe, thank you, thank you guys. Please subscribe my channel and share the video as much as you can. Thank you, thank you, thank you.